నమస్తే, welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, నేను మొన్న కరుంగుళ్ళి మాలలు తీసుకొచ్చాను కదా, ఒక మా ఫ్రెండ్కి ఇచ్చాను. ఆవిడకి వేసుకున్న దగ్గర నుండి ఎలా ఉంది ఏంటి అనేసి అడుగుతాను. ఆవిడ మాటల్లో మీరేనండి. సరోజిని గారు ఏం చేస్తున్నారు?
బానే ఉన్నామండి.
మాల ఎలా ఉందో తీయడు బయటికి చూద్దాం. అంటే అక్కడ నుండే చూపించండి.
ఇదిగోండి.
వేసుకున్న కాడి నుంచి ఎలా ఉంది మీకు?
బానే ఉందండి.
ఏమన్నా తేడా కనిపిస్తు తేడా తెలుస్తుందా మీకు?
తెలుస్తుందండి.
చెప్పండి ఇంకానే.
మాల ఎందుకేసుకున్నానంటే నేను నా హెల్త్ ప్రాబ్లమ్ గురించి తెచ్చేసిన తర్వా అన్నప్పటికే నాకు హెల్త్ బాలేదు. ఏసుకొని నేను త్రీ మంత్స్ అవుతుంది. బానే ఉంది నాకు అప్పటి నుంచిని. హెల్త్ పరంగా క్యూర్ అయింది.
సౌండ్ పెంచండి.
హెల్త్ పరంగా క్యూర్ అయింది. బానే ఉంది. దాని గురించి నేను నిజమే చెప్పాలంటే నాకు హెల్త్ అయితే బా సహకరిస్తుందండి మాలేసుకున్న తర్వాత.
చెడు అంటే నెగిటివ్గా ఏమీ అనిపించట్లేదు.
సరిగ్గా నిద్ర అది పట్టేది కాదండి అప్పట్లోని. ఇది రాత్రులు తీసేయాలండి. కానీ రా పగలంతా ఏసుకున్నా
వేసుకోవచ్చు, రాత్రులు కూడా ఉంచేసుకోవచ్చు.
కానీ ఎందుకని తీసేస్తున్నానండి. మళ్ళీ ఆహ్, లేసిన తర్వాత స్నానం చేసి ఏసుకుంటానండి. ఏసుకున్న అంత బానే ఉంటుంది నాకు. ఇదివరకు బయటికెళ్ళినప్పుడు రాంగానే తలపోట్లు అవి గట్టా వచ్చేసి కాళ్ళయి లాగేసేది. ఇప్పుడు అలాగేం ఉండట్లేదండి. బావుంటుంది.
అదే నెగిటివ్గా మీకు ఏమీ అనిపించట్లేదు, అంతా పాజిటివ్గా ఉంది.
ఉందండి.
పాజిటివ్గా ఉంది. కలలో అయ్యే రావట్లేదు. ఇదివరకు ఏవే కలలు వచ్చాయి అనేవారు, అయ్యే వస్తుంది, తగ్గినాయి కదా.
లేదండి. ఇప్పుడు కలలు ఏమీ రావట్లేదండి. బావుంది నాకు. నిజం చెప్పాలంటే ఈ మాలేసుకున్న తర్వాత నాకు హెల్త్ కూడా బాగా అయిందండి. దాని గురించని నేను ఇంకా డైలీ ఏసుకుంటున్నానండి.
వేసుకోవాలండి. దీంట్లో నియమాలు ఏమి అంటూ లేవు. కానీ ఎక్కడికన్నా పలకరింపులకి, చెడు పలకరింపులకి వాటికి వెళ్ళినప్పుడు తీసేసి మనం ఇంటి దగ్గర పెట్టుకుని వెళ్ళొచ్చిన తర్వాత మనం మళ్ళీ శుద్ధి చే అదే మనం స్నానం అది చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు మామూలుగానే.
హ్మ్. అలాంటప్పుడు ఏసుకోవట్లేదండి.
వివరంగా చెప్పాను అన్నీని.
హ్మ్.
అదే మళ్ళీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవలేదు, అది ఎలా ఉంది ఏంటో అడుగుదామనేసి.
మాల ఏసుకోకముందు ఎలా ఉన్నాను, ఇప్పుడెలా ఉన్నానంటే ఫోటోస్ చూపించాలి. కానీ అప్పుడు నాకు బాగా హెల్త్ ప్రాబ్లమ్ ఉంది. ఇప్పుడు బావుందండి నాకు.
అదే
బావుందనిపించిన తర్వాత నేను కూడా చెప్పడానికి ముందుకొచ్చాను.
అదే అదే చాలా సంతోషం, మీకు మంచి జరిగింది. ఇప్పుడు నాకు మీ గురించి నేను వెళ్ళకపోయినా నా గురించి
నేననుకున్నది కూడా నిజమైందని ఆహ్, చెప్పాలి చెప్పగలనండి ఈ విషయంగా కూడాని. నేను ఎన్నాళ్ళ నుంచో ఒకటి అనుకుంటున్నాను. అది కూడా నాకు నిజం అనిపించింది.
పోన్లే మంచి జరిగితే అందరికీ మంచిదే కదండి.
హ్మ్.
ఇప్పుడు నా వలంగా నా గురించి నేను వెళ్ళాను ఆ ఊరు, అసలు వెళ్తానని నేను అనుకోలేదు.
హ్మ్.
ముందుగా మీకు చెప్పినా మీరు పెద్దగా ఇంట్రెస్ట్ చూపించలేదు.
అవునండి.
తర్వాత మళ్ళీ ట్రైన్లో చూసిన తర్వాత మీరు కావాలని అప్పటికప్పుడు డబ్బులు వేయటం.
ఫోను చేశానండి. ఫోను చేసి మీకు డబ్బులు ఫోన్‌పే చేయడం, మీరు తేవడం, తెచ్చిన రోజే ఏసుకోవడం బానే ఉంది అనిపించింది నాకైతే.
అదే అదే. ఇంకో విషయం ఏంటంటే మా ఆయన గారు కూడా ఇలాంటివి అసలు నమ్మరు.
హ్మ్.
అలాంటిది ఆయన అసలు తీయట్లే.
హ్మ్.
రాత్రులు మీకులాగే తీసి స్టాండ్కి తగిలించేసి ప్రొద్దుటే వాళ్ళు స్నానం చేసి వేసుకుంటున్నారు. ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ అది తీసేసి వెళ్తున్నారు.
హ్మ్.
ఆయన కూడా ఇదివరకట్లాగా కొంచెం కోపంగానే ఎక్కువగా దే చిన్నదానికి పెద్దదానికి కోపం వచ్చేది. ఇప్పుడు అది లేదు, శాంతంగానే మాట్లాడుతున్నారు.
హ్మ్. పోన్లెండి ఎవరికైనా అదే కదా కావాల్సింది.
హ్మ్. కానీ ఆయన వేసుకుంటారని నేను నేను అనుకోలేదు.
కా అందరూ మా మేము చెప్పామని కాదండి, ప్రమోషన్ గురించి గట్టా ఈ వీడియోస్ కాదు.
మా హ్మ్. హ్మ్.
కాకపోతే ఏంటంటే కరుంగలి మాల అన్నది ఆడక లేదు, మగ లేదు అందరూ ఏసుకోవచ్చండి.
అవును.
దానివల్ల అందరికీ మంచే కానీ చెడంటూ ఏముండదు.
అవును.
ఆహ్, హెల్త్ పరంగా ఏంటి మనం అనుకున్న కార్యక్రమాలు నడవడానికైనా, దేనికైనా కరుంగలి మాల బా పనిచేస్తుందని నా అభిప్రాయం.
అవునండి. మా తమ్ముడు భార్య నేను వెళ్ళాం కదా, అప్పుడు తను తీసుకొచ్చి మా నాన్నకిస్తాను అనేసి ఆయనకి ఇచ్చింది.
హ్మ్.
నేను కొనలేదు, ఎందుకు మా ఇంట్లో కొనలే, మా అబ్బాయి పట్టు మా అబ్బాయికి తీసుకోవాలనేసి.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను ఎలాగ వెళ్తున్నాను కదా అనేసి తెలిసిన వాళ్ళు కొంతమందికి చెప్పాను, కొంతమందికి చెప్పలేదు. వెళ్ళొచ్చిన తర్వాత మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు అని అన్నారు అందరూ.
అవునండి. మేము కూడా ముందు ఇంట్రెస్ట్ చూపించలేదు.
<laughs> అది నేను ఎందుకు వేసుకుంటలేదు అంటే, నేను వైజయంతి మాల మొక్క తీసుకొచ్చాను.
తర్వాత అవునండి.
అది నేను ఇంట్లో పూసలు వస్తున్నాయి మొక్కకి, అది వేసుకుంటున్నాను. ఇంక రెండు మాలలు వేసుకుంటే మళ్ళీ పూసల మందుల దానిలా ఉంటాననేసి వేసుకుంటలేదు అనమాట.
వైజయంతి బా దండలు తయారయినాయి అన్నారు.
ఆల్రెడీ ఒక ఐదు దండలు వచ్చినాయండి. ఐదు దండలు అయిపోయినాయి.
హ్మ్.
ఇంట్లోకి వెళ్ళండి, బయట ఏమి ఇవ్వలేదు.
హ్మ్.
మా ఆయన గారి ఫ్రెండ్కు ఒక ఆయనకి ఇచ్చాడు పట్టుకెళ్ళి. ఆయనకి మా ఇంట్లోకి మా తెలిసిన వాళ్ళకి ఇచ్చాము. ఐదు దండలు వచ్చినాయి పూసలు.
హ్మ్.
ఈ మధ్యన ఏంటంటే అది కొంచెం చీడ పట్టేసింది, అది నేను చూసుకోలేదు, దాని మీద పూసలు రావట్లేదు. ఇప్పుడు మందు అది ఎరువు అది వేసాము. అది వచ్చిన తర్వాత అప్పుడు ఎవరికన్నా కావాలంటే.
హ్మ్.
చాలా సంతోషం అండి మీ మనసులోని చెప్పినందుకు.
హుహు. ద సంతోషం అంటే నిజ నిజమే చెప్పానండి నేను.
<laughs> హ్మ్. అదే. అదే. ఇందులో అబద్ధమేమి లేదు.
నాకైతే హ్మ్.
ఇప్పుడు దాని గురించి అందరికీ తెలిసిన విషయమే.
ఆ!
కాకపోతే ఏంటంటే, నేను నాకు నేనుగా ఎళ్లి తీసుకొచ్చాను కదా! మీకెలా ఉంది ఏంటనేసి మా వ్యూవర్స్ కూడా చూసి ఆనందిస్తారు. చూసి చాలామంది చూస్తారు. వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ కలుగుద్ది కదా! తెచ్చుకోవాలన్న ఆలోచన వస్తది. ఆహ్, అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా ఏసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎవరి గురించో కాదు, మన గురించి మనమే ఆహ్, ఆలోచించుకోవాలి. నెగెటివ్ ఆలోచన అనేది <clears throat> మన దగ్గర నుంచి పోతది. ఆ మాల ధరించటం వల్ల మనకి మంచే జరుగుతుందండి. చెడు అనేది లేదు. మంచే జరుగుతుంది. ముందు ఒక రెండు వీడియోలు చేశాను నేను. ఆ మాలలు తీసుకురావటం, ఆ ఊరు వెళ్ళటం. కానీ తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎలా ఉంది ఏంటనేసి మీరు ఇంటే స్వయంగా బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో అందరూ పూర్తిగా చూస్తారని, చూసి ఆదరిస్తారని, ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి మరి.